హలో అండి, hi, welcome back to our channel. So మనం ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీ పిండితో మనం టేస్టీగా సూపర్గా బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్ స్నాక్ కానీ మనం ఇలా పొంగనాలు కనుక ట్రై చేసామంటే చాలా సూపర్గా ఉంటుంది. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇడ్లీ పిండి, మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండి అయితే తీసుకోవాలి. సో దాని తర్వాత ఏం చేయాలంటే, సో దాంట్లో కొంచెం ఒక నాలుగైదు స్పూన్స్ దాకా సో వరిపిండిని అయితే యాడ్ చేసుకోండి. సో తర్వాత ఆల్రెడీ నేను ఆనియన్స్ అయితే చాప్ చేసి పెట్టుకున్నాను. సో ఆనియన్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. సో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో నాకు కొత్తిమీర అయితే లేదు, సో కొత్తిమీర అందుకని యాడ్ చేయలేదు. సో మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సో మనం ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ ఉంటుంది కదా, సో మనం దానికి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు అండ్ సాల్ట్ అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫినిషింగ్ వచ్చేసి పచ్చిశనగపప్పు అనమాట. సో పొంగనాల్లో పచ్చిశనగపప్పు చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఇవన్నీ వేసుకొని మనం బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో పొంగనాలకి మరీ మనకి పిండి అనేది లూజ్గా ఉండకూడదు, సో థిక్ బ్యాటర్ అయితే ఉండాలి. సో చూసారు కదా చూపించిన విధంగా, అలా కాకుండా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం మీడియంగా మనం బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. సో బట్ జీలకర్ర అది స్కిప్ మిస్ అయింది, ఆ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సో మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పొంగనాల పాన్ ఉంటుంది కదా, సో ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో పొంగనాల పాన్ అనేది ఉంటుంది కదా. సో ఆ పొంగనాల పాన్ అయితే మనం స్టవ్ మీద పెట్టేసుకున్నాము ఆల్రెడీ. సో పొంగనాల పెన్నం ఆల్రెడీ స్టవ్ మీద అయితే పెట్టేస్తాను పెట్టేశాను. దాన్ని మంచిగా వాష్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. సో నెక్స్ట్ వచ్చేసి దాంట్లో మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం. సో ఆయిల్ ఎక్కువ కాకుండా అలా తక్కువ కాకుండా సో మీడియంగా మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే నాకు పట్టిందనమాట. So two టే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తర వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండి ఏదైతే ఉంటుందో సో ఆ పిండిని కొంచెం కొంచెంగా మనం దాంట్లో వేసేసుకోవడం అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ అండ్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ కానీ పిల్లలు చాలా ఇష్టంగా ఈజీగా తింటే తినేస్తారనమాట. సో ఇష్టంగా తింటారు. చిన్న చిన్న పొంగనాలని, చిన్న చిన్న పుల్వంగరాలు అంటారు వీటిని. కొన్ని కొన్ని సైడ్లో కొంతమందికి తెలియదు, దోశ దోశ బ్యాటర్తో కూడా వేస్తారు, ఎక్కువ దోశ బ్యాటర్తోనే వేస్తారు. సో మనం కొత్తగా ఇడ్లీ బ్యాటర్తో కూడా వేద్దాం. ఇడ్లీ బ్యాటర్తో కూడా చాలా బాగుంటాయి టేస్ట్, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో నాకైతే ఇడ్లీ బ్యాటర్తో చాలా ఇష్టం అనమాట గుంత పొంగనాలు అనేది. సో మనం అలా ఫిల్ చేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం దాని మీద మూత అయితే పెట్టేసుకొని మనం వాటిని ఫ్రై అవ్వని ఫ్రై అవ్వనివ్వాలి. సో ఎక్కువసేపు పెట్టకండి, సో మాడు మాడిపోతాయి అన్నమాట. సో మిడిల్లో మనకు మంట ఎక్కువ తగులుతుంది కదా, సో మాడిపోయే అవకాశం ఉంటుంది.
సో మూత అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనం తీసేసుకొని మనం బ్యాక్ టర్న్ అయితే తిప్పేద్దాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చూసారా, మనకు ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టున్నాయి. వాటిని మనం రిటర్న్ రిటర్న్ చేసేసుకోవాలి. రిటర్న్ టర్న్ తిప్పేసుకొని బ్యాక్ సైడ్ కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సూపర్గా ఉంటాయి అబ్బా గుంత పొంగనాలు. సో ఇడ్లీ బ్యాటర్తో అనమాట ఇవి. సో ఒకదాని తర్వాత ఒకటి మనం అలా పెట్టేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో హై ఫ్లేమ్ పెట్టారంటే ఏమవుతుందంటే మాడిపోతుంటాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నామంటే మంచిగా రోస్ట్ అవుతాయి అన్నమాట. సో లోపల మనకు పిండి అనేది ఉడకాలి కదా, పర్ఫెక్ట్గా ఉడకాలి అంటే సో మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఫైనల్లీ మన ఇడ్లీ పిండితో మనం చేసిన గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా సూపర్గా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ డైజెషన్ ఫుడ్డే. సో హెవీ ఫుడ్ అయితే ఏం కాదు. సో చూసారు కదా, ఇప్పుడు మనం వీటిని అయితే సర్వ్ చేసేసుకొని హ్యాపీగా కారపొడితో కానీ అండ్ పప్పుల పొడితో కానీ అండ్ రెడ్ చట్నీ కానీ పల్లి చట్నీ కానీ ఏ చట్నీతో తిన్నా సూపర్గా ఉంటాయి అన్నమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. అసలు చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట, చాలా సూపర్గా ఉన్నాయి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye.